చందుర్తి మండలం మల్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి సర్పంచ్ లక్ష్మీనారాయణ సోమవారం ఉదయం సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్పంచి పదవీ కాలం ముగియడంతో ఐదు సంవత్సరాలు పనిచేస్తున్న సిబ్బందిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రజలకు సేవలు అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నరేందర్, వార్డు సభ్యులు నరేందర్, ప్రసాద్, లోకేజీ సతీష్, గొర్రె ఆనందం, ఈసారి నాంపల్లి, మమత, సమత, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీ పాలకవర్గం సర్పంచి మరియు గ్రామ వార్డు సభ్యులు, కోఆప్షన్ మెంబర్ల ఆధ్వర్యంలో మరియు కార్యదర్శి గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులను ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వారి ఐదు సంవత్సరాలు మా పీరియడ్లో వారు చేసిన సేవలను గుర్తించి వారు చేసిన సేవలకు అది ఎంత చేసినా తక్కువే, వారు చేసిన సేవలు అమోఘం. వారు కరోనా సమయంలో చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది. కాబట్టి వారిని ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా వాళ్ళు మంచి సేవలు గ్రామ గ్రామానికి అందించి ఈ గ్రామాన్ని మొదటి స్థానంలో ఉంచడంలో వాళ్ళు కీలక పాత్ర వహిస్తారని ఆశిస్తున్నాం. వారి ఆరోగ్య రీత్యా కానీ వారి జీతభత్యాల రీత్యా కానీ వచ్చేటువంటి ప్రభుత్వం కూడా వారిని అన్ని కోణాల దృష్టిలో పెట్టుకొని వారికి సహాయ సహకారాలు అందించే విధంగా మేము కూడా మా వంతు ప్రభుత్వానికి విన్నపం చేస్తాం. వారి ఆరోగ్యానికి సంబంధించి ఇన్సూరెన్స్ అవసరం ఉంటుంది, వారికి ఇన్సూరెన్స్ ఇవ్వాలని కోరుతాం. వారికి మంచి జీతభత్యాలు పెరిగే విధంగా మా తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే వారికి మా గ్రామ పంచాయతీ పాలక వర్గం తరఫున మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు మన మల్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో మల్టీపర్పస్ వర్కర్స్ అంటే గ్రామ పంచాయతీకి అమోఘమైన సేవలు అందించిన వర్కర్లకు మా గ్రామ పంచాయతీ పాలక వర్గం తరఫున, మా గ్రామం తరఫున చిరు సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి మన గ్రామ పంచాయతీ సిబ్బంది గ్రామానికి అమోఘమైన సేవ చేసి మరి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిన దానికి వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక ముందు కూడా, ఎందుకు అంటే ఈ రెండు రోజుల తర్వాత రెండు రోజుల అనంతరము మా పదవి ముగుస్తుంది కాబట్టి మరి మా పదవి ముగిసే లోపల వీరి సేవలను గుర్తించి మా గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున వారికి సన్మానం చేయడం జరిగింది. కాబట్టి వారు చేసిన సేవ అంతా ఇంత కాదు. ఎందుకు అనంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల క్రితము కరోనా టైంలో తను కన్న పిల్లలే దగ్గర రాని టైంలో వారు ఆ కరోనాను కూడా లెక్క చేయకుండా మరి గ్రామాన్ని అన్ని రంగాలలో మోర్లు, రోడ్లు, నీళ్లు ఇవన్నిటికీ ఎలాంటి లోటు లేకుండా చేసిన దానికి వారికి మా గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకు అనంటే మరి మీరు చేసిన సేవ అమోఘమైంది. రాబోయే రోజులలో కూడా, ఎందుకంటే సర్పంచులు, వార్డు మెంబర్లు ఇంకా ఎవరైనా వస్తారు పోతారు, కానీ మీరైతే పర్మనెంట్గా ఉండేవాళ్ళు కాబట్టి గ్రామానికి మంచి పేరు తేవడము తేవడము మీలోనే ఉంది. ఇప్పుడు తెచ్చిండ్రు. మరి నేను నేను నిజంగా నా గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిన్ననే ఒక ఇద్దరు ముగ్గురు సర్పంచులు, అన్నా మీ గ్రామంలో సిబ్బంది బ్రహ్మాండమైన పనిచేసి గ్రామాన్ని మంచి నీట్గా తయారు చేసారు కాబట్టి మరి మీ సిబ్బందిని మేము మేము కూడా పొగుడుతున్నామన్నా అని చెప్పి ఒక కోనరావుపేట సర్పంచి నా కళ్ళ ముందరనే చెప్పిండు. మరి ఇక ముందు కూడా మీరు ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేసినట్టే గ్రామంలో ఉన్న ప్రజలకు నీళ్లలో కానీ మీరు చేసే సేవ, నీళ్లు, కరెంటు, రోడ్లు, మోర్లు ఇవి ఎలాంటి ఇబ్బంది కాకుండా మీరు చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ మరి మీరు చేసిన సేవకు మరొక్కసారి మీకు అందరికీ మా పాలకవర్గం తరఫున, పాలకవర్గము తర్వాత cooperation sub cooperative sub cooperation సభ్యులు కూడా మాకు చాలా సేవలు అందించారు. గ్రామంలో ఒక సర్పంచే కాదు ముఖ్యము, సర్పంచ్కి పిల్లల కోడి లెక్క, తల్లి సర్ తల్లి కోడి సర్పంచ్ అయితే పిల్లలలాగా మరి పాలకవర్గము తర్వాత కోఆప్షన్ సభ్యులు కూడా బాగా పనిచేసి వాళ్ళను ఎంకరేజ్ చేసి గ్రామాన్ని మంచి వాతావరణం చేసి చేయించిన దానికి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముగిస్తున్నా.